నేను మూడు సంవత్సరాల నుంచి సారు గారి వీడియోలు చూసి నెమ్జాపు గ్రోత్ ఫిట్ వాడుతున్నానండి. పశువు తోటలకి, అరటి తోటలకి, గులాబీ తోటలకి వాడతాను. గ్రోత్ ఫిట్ వాడటం వల్ల పైరు ఇంప్రూవ్ దశ కానీ, పెంపు దశ కానీ, వేరు వ్యవస్థ కానీ, పురుగు కానీ చాలా కంట్రోల్లో ఉంటుంది. పుచ్చు అనేది అసలు చూద్దామన్నా ఎక్కడ టచ్ కూడా అవ్వాలి నా చేలు. మామూలుగా తైవాన్ వేసుకొని నడిచి పురుగు మందు కొడుతున్నాం అనుకోండి, ఆయాసం వస్తూ ఉండిద్ది. నెమ్జాప్ కొడటం వల్ల ఆయాసం అనేది ఉండదు, నేను గమనించింది. వేరుకుళ్ళు తెగులు పుచ్చు ఆపడానికి అని చెప్పేసి పోయిన సంవత్సరం రెండు సార్లు ఎకరానికి రెండు లీటర్లు నెమ్జాపు, రెండు లీటర్లు గ్రోత్ ఫిట్ వాడాను. దీనివల్ల పైన వచ్చేటువంటి లంబాడి తెగులు అనేది అసలు పూర్తిగా చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. అంటే దానివల్ల నాకు డబ్బు ఆదా అయింది, సమయం ఆదా అయింది. సమయం అంటే ఇప్పుడు ఒక ఎకరానికి ముప్పై కట్టలు వేసి రావడానికి మూడు ఆటోలు కావాలి, మూడు సార్లు తిరగాలి.
అవును,
ఆ మూడు సార్లతోటి మూడు ఎకరాలకు వచ్చింది. ఆటో పెట్టుబడి ఆదా అయింది, ముందు కట్టల డబ్బు ఆదా అయింది. తొంభై కట్టలు వేసి రావాలంటే తొమ్మిది ఆటోలు కావాలి, తొమ్మిది సార్లు వెళ్ళాలి కొట్టుకి. ఈ తొమ్మిది సార్లు వెళ్ళే బదులు మూడు సార్లు వెళ్తామైంది నేను.
అది. అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం రామిరెడ్డి గారి అరటి తోటలో ఉన్నాం. ఇది తాడేపల్లి గ్రామం, గుంటూరు జిల్లా, మంగళగిరి మండలంలో ఉన్నాం. ఈయన అన్ని దీని ముందర ఇరవై ఐదు ముప్పై బస్తాలు ఎరువులు వాడే ఆయన తగ్గించుకుంటా వచ్చారు. ఆ వివరాలన్నీ కూడా రామిరెడ్డి గారు మీరు చెప్పండి. రామిరెడ్డి గారు.
నేను మూడు సంవత్సరాల నుంచి సారు గారి వీడియోలు చూసి నెమ్జాపు గ్రోత్ ఫిట్ వాడుతున్నానండి. పశువు తోటలకి, అరటి తోటలకి, గులాబీ తోటలకి వాడతాను. గ్రోత్ ఫిట్ వాడటం వల్ల పైరు ఇంప్రూవ్ దశ కానీ, పెంపు దశ కానీ, వేరు వ్యవస్థ కానీ, పురుగు కానీ చాలా కంట్రోల్లో ఉంటుంది. నెమ్జాపు నెలనాడు వాన ముసురు పడింది చూడండి ఐదు రోజులు, అప్పుడు పోసాను. అప్పుడు పోసిన తర్వాత కొంచెం చెట్లు ఇంప్రూవ్ అయినాయి అన్నమాట. పోయిన సంవత్సరం ఇదే పశు తోట రెండున్నర ఎకరాలు, రెండు ఎకరాలు మొత్తం ఇది కల్లాలు పోసామండి, పశువు కల్లాలు. వర్షాలకు లేట్ అయిపోయి ఇక ఇది వేస్తే కలవదని కర్పూర వేసా. ఈ వానలు కరెక్ట్గా పడక కొద్దిగా మొక్క కూడా దెబ్బతింది దానిలో.
రెండు వైపులా డ్రిప్పులు పెట్టేశారు.
రెండు పైపులు వేస్తానండి కంపల్సరీగా.
ఇది ఎన్ని మొక్కలు పెడతారండి రామిరెడ్డి గారు?
ఎకరానికి వచ్చి పదకొండు వందలు వేస్తామండి. ఇది ఎకరన్నరలే పదహారు వందల యాభై వేసాను అనమాట. భూమిలో ఎర్ర డబ్బులు డెవలప్ అయితే మనకి అన్ని విధాల శ్రేయస్కరంగా ఉండిద్ది.
అవును. ఇప్పుడు చూడండి, పది బస్తాలు తగ్గించారు మీరు, ఓ పదిహేను వేలు తగ్గినట్టు.
అంతే కదా, అంతే కదండి. అవును,
మీకు దిగుబడి ఏమన్నా తగ్గిందా?
దిగుబడి తగ్గలేదండి. ఈ మందు కట్టలు తగ్గించడం వల్ల ఏంటంటే పైరుకి తెగుళ్ళు తగ్గుతున్నాయి.
అది
దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆయిల్ వాడుతున్నాను. మూడు సంవత్సరాల నుంచి, అంతకుముందు సంవత్సరం నాకు నెమ్జాప్ వాడదామంటే కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు, రేట్ల వల్ల కొంచెం నేను అంటే పని చేసిద్దా పని చేయదా సంథింగ్ ఆ ఆలోచన కూడా ఉంది, వాస్తవం చెబుతున్నాను.
అవును, అదే అదే కరెక్ట్గా చెప్పారు.
తర్వాత నేను రైతుల వీడియోలు దాని కింద పెట్టే కామెంట్లు చూసి ఎక్సలెంట్గా పనిచేస్తుంది, దీనివల్ల ఇబ్బంది లేదు, మాగానికి ఇంకా బాగా పనిచేస్తుంది అని చెప్పేసి మీ ఇంటర్వ్యూలు కూడా కొన్ని చూస్తూ ఉండ.
అవును
మాగాళ్ళకు కూడా కనీసం పన్నెండు పదమూడు కట్టలు పదిహేను కట్టల దాకా ఉపయోగించే వాళ్ళు ఉన్నారు.
అవును,
ఆ రైతులు కూడా ఎకరానికి మాకు మూడు కట్టలతో పండుతుంది, నాలుగు కట్టలతో పండుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ గ్రహించి నేను పోయిన సంవత్సరం బాగా పశువు తోటకు వాడాను, నాతో పాటు ఇంకొక అతనికే వాడాను, ఇంకొక ఇద్దరు ముగ్గురికి చెప్పా. కానీ ఈ ఏటికి చూద్దాంలే అంటే నాకు మళ్ళీ పని చేసిద్దా చేయదా సంథింగ్ అనేది ఆలోచనలో ఉండి వాళ్ళు వాళ్ళది.
అంతే. అవును అవును అవును.
ఈ సంవత్సరం నేను పోయిన సంవత్సరం నా పశువుని చూసిన తర్వాత ఈ సంవత్సరానికి వాట వాడటానికి నాకు కూడా చెప్పు నువ్వు తీసుకొచ్చుకున్నప్పుడు అని చెప్పి అన్నాను అన్నారు. పురుగు మందు కొడితే తుమ్ములు రావటం, దగ్గులు రావటం, కొద్దిగా హెల్త్ ఇబ్బందిగా ఉంటుంది. ఈ నెమ్జాప్ కొట్టడం వల్ల శ్వాస వ్యవస్థ కూడా బాగుండిద్దండి. మామూలుగా తయం అనేసుకొని నడిచి పురుగు మందు కొడుతున్నాం అనుకోండి, ఆయాసం వస్తూ ఉండిద్ది. నెమ్జాప్ కొట్టడం వల్ల ఆయాసం అనేది ఉండదు, నేను గమనించింది.
ఓకే, ఇది మాకు ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదండి.
అదేలేండి.
అదే అదే అదే.
వేరుకుళ్ళు తెగులు పుచ్చు ఆపడానికి అని చెప్పేసి పోయిన సంవత్సరం రెండుసార్లు ఎకరానికి రెండు లీటర్లు నెమ్జాపు, రెండు లీటర్లు గ్రోత్ ఫిట్ వాడాను. దీనివల్ల పైన వచ్చేటువంటి లంబాడి తెగులు అనేది అసలు పూర్తిగా చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. దానివల్ల ఏమైందంటే నాకు ఏడెనిమిది సార్లు ఈ కెమికల్స్ మందులు స్ప్రే చేసేవాడిని, నాలుగు సార్లే స్ప్రే చేశాను. ఈ పురుగు వచ్చినప్పుడు ఏం చేశానంటే ఆముదాన్ని ఉపయోగించుకున్నా, కెమికల్ మందు కాకుండా. దీనివల్ల నాకు ఖర్చు తగ్గింది, భూమికి కొంత ఇబ్బంది అనేది తగ్గింది, నాకు కూడా హెల్త్ పరంగా కొంత ఇబ్బంది అనేది తగ్గింది. ఇవన్నీ నేను కొద్దిగా గమనించి పోయిన సంవత్సరం ఒక ఇద్దరు రైతులు నెమ్జాప్ వాడారు. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం నా పైరుని చూసి ఈ సంవత్సరం ఒక ఏడెనిమిది మంది రైతులు వాడటానికి సిద్ధంగా ఉన్నారు. నేను ఈసారి ఎప్పుడు బుక్ చేస్తే వాళ్ళు కూడా బుక్ చేసుకోవడానికి చెప్పమని అడిగారు అనమాట. సరే చెప్దాంలే అన్నాను. నాకైతే దీనివల్ల కొంత ఉపయోగం ప్లస్ పొలానికి కానీ పైరుకు కానీ చాలా ఉపయోగం కనపడింది అనమాట.
ఇప్పుడు మేము పదిహేను ఇరవై ఐదు సంవత్సరం పని చేస్తున్నాము. మాకు ఎప్పుడు పశువు తేడా వచ్చింది చేలో. మేము పోయిన సంవత్సరం కొద్దిగా జాగ్రత్త పడిపోయి వానలో బాగా జాగ్రత్త పడిపోయి వాన లేదు బురద అనుకొని మేము నెమ్మదిగా పోసాం. మాకు ఈ సంవత్సరం ఈ చేను దిగుబడి కూడా బాగానే వచ్చింది.
అది కాక రామిరెడ్డి గారు మనదే వాడారు. దీంతో పాటు దీని ముందర ఎన్ని బస్తాలు ఎరువులు వాడేవారండి మన వాడక ముందర?
ఎకరానికి ముప్పై కట్టలు పోసేవాడిని పశు తోటకి.
ఇరవై అట్లా పోసేవాళ్ళం, ముప్పై గంటలు పోసేవాళ్ళం పోసేవాళ్ళం.
ముప్పై కట్టలు పోసేవారు.
అటువంటిది పోయిన సంవత్సరం ఎకరానికి ముప్పై కట్టలు పోస్తే సార్ రెండు ఎకరాల డెబ్బై సెంటుకి పోయిన సంవత్సరం ఒక ఇరవై ఐదు కట్టలు పోసి ఉంటానండి. ఇరవై ఐదు కానీ ఇరవై ఎనిమిది కానీ కరెక్ట్గా మైండ్లో లేదు, ఇరవై ఐదు కానీ ఇరవై ఎనిమిది కానీ పోసి ఉంటా. ఒక ఎకరాందే రెండు ఎకరాల డెబ్బై సెంటుకి పెట్టుబడి పెట్టా. దానివల్ల నాకు డబ్బు ఆదా అయింది, సమయం ఆదా అయింది. సమయం అంటే ఇప్పుడు ఒక ఎకరానికి ముప్పై కట్టలు వేసి రావడానికి మూడు ఆటోలు కావాలి, మూడు సార్లు తిరగాలి.
అవును,
ఆ మూడు సార్లతోటి మూడు ఎకరాలకు వచ్చింది. ఆటో పెట్టుబడి ఆదా అయింది, ముందు కట్టల డబ్బు ఆదా అయింది. తొంభై కట్టలు వేసి రావాలంటే తొమ్మిది ఆటోలు కావాలి, తొమ్మిది సార్లు వెళ్ళాలి కొట్టుకి. ఈ తొమ్మిది సార్లు వెళ్ళే బదులు మూడు సార్లు వెళ్తామైంది నేను.
అది
ఈ రకంగా కొంచెం ఉపయోగంగా ఉంది సార్ నాకు.
అది
పుచ్చు అనేది అసలు చూద్దామన్నా ఎక్కడ టచ్ కూడా అవ్వాలి నా చేలు.
అది తర్వాత మీరు ఇది కాకుండా కొన్ని ఆయిల్స్ వాడారు, మీరు కోడిగుడ్డు వాడారు, అవి ఏమేమి వాడారు చెప్పండి.
ఆయిల్స్ ఎకరానికి వచ్చి అంటే ఒకటిసారి ఇక్కడ నేను పశువు తోటకి కోడిగుడ్డు వాడను, కొంచెం నీసుగా ఆలోచన ఉండిద్ది కదా.
అవును.
గులాబీ తోటకు కానీ అరటి తోటకు కానీ కంపల్సరీగా వాడతాను. పశువు తోటకు మాత్రం నెంజాపు గ్రోత్ పిట్టు ఎకరానికి వచ్చేటప్పటికి అవసరాన్ని బట్టి ఫస్ట్ స్టేజ్లో మాత్రమే ఆముదాన్ని ఉపయోగిస్తాను పశువు తోటకి, ఎందుకంటే పశువు అధికంగా పెంచకూడదు. సెకండ్ స్టేజ్లో వచ్చేటప్పటికి కొబ్బరి నూనె ఒకటి, విప్పాయిలు ఒకటి. కొబ్బరి నూనె విప్పాయిల వల్ల ఏంటంటే విప్పాయిలు వాడటం వల్ల ఏదన్నా చెడు భూమిలో ఉన్నదాన్ని చంపేయగలుగుతుంది. వేప నూనె కన్నా విపరీతమైన చేదు విప్పాయిలు. కంపల్సరీగా రెండు మాటలు ఉపయోగిస్తా దాన్ని. పదిహేను లీటర్లు వాడతా పశువు తోటకు వచ్చేటప్పటికి. కొబ్బరి నూనె వచ్చేటప్పటికి కొమ్ము షైనింగ్ రావడానికి, ఇప్పుడు అరటిగెల లావు వచ్చి అరటికాయ లావు వచ్చి ఏ రకంగా బారు వస్తుందో అట్లాగే కొమ్ము షైనింగ్ బారు కూడా వస్తుంది. దానికి ఊటర్ సమయంలో కొబ్బరి నూనె వచ్చేటప్పటికి పైరు పెంపు దశని బట్టి పది నుంచి పదిహేను లీటర్లు కొబ్బరి నూనె వాడతా.
వీటికి తోడు ఏం చేస్తానంటే చేలో కొంచెం ఆకును చూసిన తర్వాత కొన్ని లోపాలు మనకు అర్థమవుతాయి కదా. నా దగ్గర ఇంట్లో ఒక పాంప్లెట్ ఉంది, అది దానిలో ఏ ఆయిల్ ఉపయోగిస్తే ఏ లోపం తగ్గిద్ది అనేది నేను ఈ కెమికల్ రూపంలో ఇప్పుడు జింక్ ఉందండి, కెమికల్తో తయారయ్యే జింకుని కాకుండా జింకు ఏ ఆయిల్లో ఉండిద్ది అనేది చూసుకొని ఎకరానికి రెండు లీటర్ల కాడికి డ్రిప్ లైన్లో నాలుగైదు రకాల ఆయిల్స్ మన ఈ దశలో ఈ ఈ పోషక విలువలు మనకు అవసరం అనుకుని దాన్ని సెట్ చేసుకొని ఆ డ్రిప్ లైన్లో నాలుగైదు రకాల ఆయిల్ కలిపేసి కటింగ్ ఆయిల్ కలుపుకొని డ్రిప్ లైన్లో వదులుతాను అనమాట.
అది
దానివల్ల నాకేంటంటే ఈ కెమికల్స్ నేలలో వేయటం కానీ స్ప్రే చేయటం కానీ తగ్గిపోతుంది అనమాట.
ఎప్పుడైతే మన భూమి బాగా రెసిస్టెన్స్ వచ్చిందోనండి, నిరోధక శక్తి పెరుగుతుంది.
శక్తి పెరిగిద్ది. అవును.
ఆ పైన మనం వేసేదే కూడా ఇప్పుడు మీరు ఇందాక ఆముదం వేసినప్పుడు ఏంటి, అది మంచిదే. తర్వాత ఏంటి, జిడ్డుగా ఉండేటప్పటికి ఏది కొరకలేదు.
అవును, కొరకలేదు. ఆముదం తింటే ఏమవుతుందంటే మామూలుగా సహజంగా మనకి చిన్నప్పుడు మోషన్ అవ్వటానికి వేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ పురుగు అట్లాగే ఏమవుతుందంటే నేను మూడు ఫస్ట్ టైం దీనికి ఇట్లాగే చక్కెరకేళి చేసినప్పుడు ఆముదం కొట్టా. కొట్టి సాయంత్రం టప్పుడు చల్లబడి మొబ్బట్టి ఉంది, కొట్టి వెళ్ళానండి. అప్పుడు లిల్లీ పూలు ఉన్నాయి, మార్కెట్లో వేసి పని చేసిద్దా పని చేయదా, చేను మంచి ఏపుగా ఉంది, పురుగు విపరీతంగా ఉందని చెప్పి కొంచెం భయపడి ఇంటికి కూడా వెళ్లకుండా డైరెక్ట్ చేను కాడికి వచ్చా. చేను కాడికి వచ్చి ఆ ఉండసాలని గుర్తుపట్టుకొని వెళ్తే పొట్టలు పగిలిపోయి ఉన్నాయండి.
<laughs>
కదిలిస్తే ఒక్కటి కూడా కదలట్లా. అమ్మ అమ్మ నాయన బాగానే అంటే అప్పుడు ఇట్లాగే ఎకరన్నర వేసాను, ఎనిమిది పంపులు ఏం కొట్టే. ఆముదం ఏంటంటే వంద ఎంఎల్ వేయాలి. స్ప్రే చేసిన చోట రెండోసారి స్ప్రే చేయకూడదు. అదేమవుతుందంటే బెట్ట వచ్చినప్పుడు ఓవర్ హీట్ పుట్టేసి చెట్టు పొట్టు ఎత్తిపోతుంది. నేను మొక్కజొన్న వేసినా అందరూ మందులు ఎక్కువగా వాడతారు. నేను పురుగు ఆగట్లేదు అనుకున్నప్పుడు కొంచెం డోసుది వాడతాను, లేదంటే లైట్ డోసులోకి వెళ్తాను. లేదులే ఇది సింపుల్గా ఆముదం పోద్ది అనుకుంటే ఆముదం స్ప్రే చేస్తా. నేలలో ఆయిల్ ఆముదం ఉపయోగిస్తా.
అదే
ఆయిల్ ఆముదం వల్ల ఉపయోగం ఏంటంటే అండి, ఇప్పుడు చెట్టు బొత్త కట్టాల్సి వచ్చినప్పుడు బొత్త కడతా ఉంటుంది, ఏంది పెరగాల్సి వచ్చినప్పుడు పెరుగుతూ ఉంటుంది. దానివల్ల ఎంతో ఉపయోగంగా ఉంది ఆముదం వల్ల కూడా. గెల టైట్కి రావాలి, పండకుండా ఉండాలంటే కొబ్బరి నూనె ఎకరానికి వచ్చేటప్పటికి గెల కటింగ్ అయ్యే నాటికి ఇరవై లీటర్ కనుక వాడితే ఆ గెల టైట్ పూర్తి టైట్ వచ్చేసి రౌండ్ షేపు వచ్చేటప్పుడే పండిద్ది తప్ప పలకగా ఉన్నప్పుడు నువ్వు ఏదైనా ఒక గెల నరుక్కుందామని చేలో వచ్చితే అది పండనే పండదు, అంత బాగుండిద్ది.
<chuckles> అది ఇప్పుడు రామిరెడ్డి గారు, ఇప్పుడు మీరు చెప్తున్నారు చూసారా, ఇప్పుడు ఇవన్నీ మనం వీడియోలో పెడతాం కదా. ఇప్పుడు ఇప్పుడు మీరు మా చూసి వచ్చారు, ఇంకొకళ్ళు మీరు మాట విన్నారు. ఇప్పుడు ఇట్లా ఇప్పుడు ఎక్కడో ఒక చోట మనకు దగ్గర దగ్గర ఇరవై వేల మంది రైతులు మనల్ని ఫాలో అవుతున్నారు.
అవునండి,
ఎవరికి నచ్చితే వాళ్ళు చేస్తారు.
అంతేగా. ఇప్పుడు అసలు మీరు నేను పరిచయం కాదు, నేను ఇట్లాగే మందుల గురించి ఆయిల్ గురించి చూస్తా నెమ్జాపు, శ్రీకాళహస్తి రైతులు ఇంకో సార్ ఉన్నారు కదా సైంటిస్ట్ చంద్రశేఖర్ గారు, వాళ్ళ వీడియోలు నలభై నిమిషాలు ఉన్న వీడియోలు కూడా చూసా.
అవును. చంద్రశేఖర్ గారు. అవును
ఒక్కో వీడియోలు మీ కొంత తయారు చేసే విధానము మాట్లాడతాం రైతులతోటి ఈ వీడియోలు అప్పుడు బాగా చూసేవాడిని.
అవును.
అది తెలుసుకోవాలనే ఆతృతతోటి. ఇక తర్వాత తర్వాత అర్థమైన తర్వాత ఒక నమ్మకం అనేది ఏర్పడిన తర్వాత ఇవాళ నేను నలుగురికి చెప్పగలుగుతాను.
ఇప్పుడు దీంట్లో మీకు గెల సైజు కూడా పెరిగిందా అండి రామిరెడ్డి గారు?
ఆ హస్తాలు ఆ హస్తాలు గ్యాప్ వస్తాయి, కాయ దిగుబడి పెరుగుతుంది.
రాస్తాలు గ్యాప్.
చక్కెరకేళి అండి ఫస్ట్ హస్తం వచ్చేటప్పటికి డజన్ లోపు ఉంటాయి. రెండో హస్తం వచ్చేటప్పటికి మనం పెట్టి పెట్టుబడిని పెట్టి పదహారు కాయల నుంచి పద్దెనిమిది ఇరవై రెండు కూడా ఉంటాయి ఒక్కో గెలకి. దానికి తోడు ఏంటంటే కాయ టేస్ట్ వేరుగా ఉండిద్ది.
అవును
ఇప్పుడు ఎందుకు నా కాయలు ఎవళ్ళన్నా ఎత్తుకెళ్ళినా చుట్టాలకో లేకపోతే మన కూలి వాళ్ళకో ఎవరికో చాలా వాళ్ళకి ఇచ్చినా నీ కాయలు ఏంది ఇంకా రెండు మూడు రోజులు అదనంగా ఉంటాయి అంటారు.
అవును.
ఎందుకంటే మనం ఇక్కడ మందు కట్టలు తగ్గించాం, ఒకటి హెల్దీగా పండిస్తున్నాం, దానివల్ల కొంత ఇబ్బంది లేకుండా పోతుంది.
చూడండి, ఇలా మీరంతట మీరు ఇప్పుడు, అందుకనే నేను ప్రతి చోట ఏమంటానంటే మీరు కొన్ని ప్రయోగాలు చేశారు. ఏ రైతైనా సరే మనసు పెట్టి ఆలోచించినప్పుడు అతను కొత్త విధానం కనుక్కుంటాడు. సెలవు.